మన MM Thoughts ఛానల్ ద్వారా వీక్షకులకి డిఫరెంట్ టాపిక్స్ మీద ఇంటర్వ్యూ చేస్తూ పరిజ్ఞానం ఇస్తూ ఛానల్ ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. MM Thoughts సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
జంగారెడ్డిగూడెంలో ఛత్రపతి శివాజీ త్రిశత జయంతి డిగ్రీ కళాశాల, శ్రీ దామోదరం సంజీవయ్య జూనియర్ కళాశాల, ఈ రెండు కూడా మరి చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు 1970 దశకంలోనే మరి ఇక్కడ మారుమూల ప్రాంతం జంగాడం ఏజెన్సీగా ఉండేది. మరి ఆ రోజుల్లో ఓన్లీ 10th class చదివేసి ఎంతోమంది చదువు మానేసే పరిస్థితి. అటువంటి రోజుల్లో మరి మూర్తిరాజు గారు ఇక్కడ డిగ్రీ కాలేజీని, జూనియర్ కాలేజీని ఏర్పాటు చేసి ఇక్కడ ఎంతోమందికి విద్యని అందించిన దాత మూర్తిరాజు గారు. మరి డిగ్రీ కాలేజీకి, జూనియర్ కాలేజీకి మరి కలిపి గ్రౌండ్, ఆ గ్రౌండ్తో పాటు ఆ గ్రౌండ్ చేర్చే ఒక 4 ఎకరాల 1 సెంటు భూమిని మరి మూర్తిరాజు గారు కొని కాలేజీ పేరు మీద పెట్టడం మరి ఆ రోజుల్లోనే జరిగింది. కానీ అందరికి చూసే వాళ్ళకి ఏంటంటే డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజీ ఆ కాంపౌండ్ వాళ్ళకి కట్టున్న గ్రౌండ్ మాత్రమే అనుకుంటున్నారు. కానీ ఆ గ్రౌండ్కి చేర్చి కూడా ఇంకొక 4 ఎకరాలు ఇటు డాంగినగర్కి వెనక పక్కగా, ముడి లక్ష్మణ్ నగర్కి తూర్పు పక్కగా, ఈ రెండింటి మధ్యలో ఒక 4 ఎకరాల 1 సెంటు భూమి డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజీకి ఉంది. మరి ఈ భూమిని కొంతమంది ఆక్రమించుకుని ఉంటే దాన్ని చూసి సహించలేక మరి రిటైర్డ్ పీడి నరసింహరాజు గారు, మరి వారి గురించి చెప్పాలి. వారి జంగారెడ్డిగూడెంలో మరి ఎంతో మందికి గ్రౌండ్లో వెళ్ళిన ప్రతి విద్యార్థికి కూడా మరి పీడి నరసింహరాజు గారు తెలుసు. మరి ఆయన సొంత డబ్బులతోటి బాగా ఆడే క్రీడాకారులకి ఆయన చేయూతనిచ్చి ముందు నేర్పించిన వ్యక్తి. మరి ఎంతోమంది స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ ఆడారంటే మరి పీడి నరసింహరాజు గారు ఆయన ఎంతో కృషితోటి చేశారు. ఆయన ప్రతి ఆటలో కూడా లీనమైపోయి మరి ఇప్పుడు కూడా ఆయన సైకిల్ మీదే ఊళ్ళో తిరుగుతూ ఉంటారాయన. మరి మొన్న వెటరన్స్ రన్నింగ్లో మరి ఆయన ప్రైజ్ కూడా తెచ్చుకున్నారు ఆయన. అటువంటి నరసింహరాజు గారికి ఏంటంటే ఎంతసేపు ఆట గ్రౌండ్, ఆట గ్రౌండ్ అవి తప్ప ఆయన చేస్తా ఇంకోటి ఏమి ఉండదు. అటువంటి కాలేజీ గ్రౌండ్ అన్యక్రాంతం అయిపోతుంది. నేను ఇక్కడ ఉద్యోగం చేశాను, మరి నేను ఉండగానే ఇది అన్యక్రాంతం అయిపోయి వాళ్ళు ఆక్రమిస్తే బాగోదని చెప్పేసి ఓల్డ్ స్టూడెంట్స్ని కలుపుకొని మరి కలెక్టర్ గారు జంగాడం వస్తే కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇచ్చి దాంతో ఆయన ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఆయన డైరెక్షన్ ఇచ్చి ఆ గ్రౌండ్ ఖాళీ చేసి ఎమ్మని అప్పచెప్పమని చెప్పటం, మరి ఆర్డీఓ గారు రావటం, తహసీల్దార్ గారు రావటం, మరి పూర్వ విద్యార్థులైనటువంటి అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఆ గ్రౌండ్కి మరి ఆక్రమణ ఏదైతుందో దాన్ని వెకెట్ చేయించి కాంపౌండ్ వాల్ కట్టడానికి పూనుకోవటం జరిగింది. మరి దాదాపుగా 1500 అడుగు పైచిలుకు కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయవలసి ఉంది. మరి అంతా చేయాలంటే మరి చాలా డబ్బులతోటి కూడుకున్న వ్యవహారం. మరి చాలా మంది దాతలు మరి డొనేషన్ ఇచ్చారు. అయినా కానీ ఇంకా తగ్గుతుంది మనకి డొనేషను. కాబట్టి మరి ఈ వీడియో కూడా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే డిగ్రీ జూనియర్ కాలేజీల గ్రౌండ్కి కాంపౌండ్ వాల్ కట్టడానికి మరి కాలేజీలో చదివిన పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా మంది ఈ డొనేషన్ చేశారు. ఇంకా మిగిలిన వాళ్ళు చాలా మంది ఉన్నత స్థాయిలో ఉన్నారు. మరి ఇక్కడ చదువులు నేర్పిన మనకి మన దేవాలయం లాంటి ఈ కాలేజీ కాంపౌండ్ వాళ్ళని నిర్మించి అన్యక్రాంతం అవుతున్న గ్రౌండ్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి దీని గురించే మన పిడి నరసింహరాజు గారు కూడా మాట్లాడటం జరిగింది. మరి అదే రకంగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ మానవతా మూర్తి గారు కూడా మరి పూర్వ విద్యార్థుల్ని డొనేషన్ ఇవ్వాల్సిందిగా కోరి ఉన్నారు. మరి అదే రకంగా బాగా పూర్వ విద్యార్థి ఈ కాంపౌండ్ విషయంలో బాగా యాక్టివ్గా ఉన్న బోడా సత్యనారాయణ గారు కూడా మాట్లాడారు. మరి ఇదే వీడియోలో అకౌంట్ నెంబరు ఉంది, ఫోన్ పే నెంబర్ కూడా ఉంది. కాబట్టి మరి పూర్వ విద్యార్థులు మినిమం 5,000 కాడ నుంచి ఎంతైనా కానీ డొనేషన్ చేసి మరి పిడి నరసింహరాజు గారు మరి చేపట్టిన ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణం, గ్రౌండ్ శుభ్రం చేయటం, మొత్తం కూడా ట్రాక్ కూడా నిర్మిద్దాం, అదే రకంగా ఒక పార్క్ లాగా కూడా చక్కగా ఆహ్లాదకరంగా చేద్దామనే ఆలోచనతోటి ఆయన ముందుకెళ్తున్నారు. మరి ఆయన చేపట్టిన ఒక మంచి పనికి మరి మీరందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి, మనం చదువుకున్న దేవాలయానికి మన వంతు సహాయం అందిద్దామని చెప్పేసి మీరందరూ ముందుకు వస్తారని చెప్పేసి కోరుతున్నాను.
ప్రభుత్వ కాలేజీలో ఉన్న, అంటే మొదట్లో కాలేజీకి అటాచ్ అయి ఉన్న గ్రౌండ్ కాకుండా వెనకాల ఏంటంటే మూర్తిరాజు గారు 4 ఎకరాల చిల్లర కొని ఆయన సొంత డబ్బులతో కొని ఏంటంటే గవర్నమెంట్ కాలేజెస్కి ఇచ్చారు. ఆ కాలేజెస్ నుంచి అది వెనుకుంటం మీద ఏంటంటే చాలామంది తెలియకుండా ఏంటంటే చాలా ఆక్యుపేషన్ జరిగి చివరికి ఏంటంటే అది చాలా దారుణమైన పరిస్థితుల్లో తయారైంది. ఆ స్టేజీలో కొంచెం విషయం తెలిసి మేము రిటైర్డ్ అయ్యి చాలా కాలం అయింది. మధ్యలో ఏంటంటే ఒక 7-8 ఏళ్ళ నుంచి ఏంటంటే కొంచెం ఆక్యుపేషన్ ఎక్కువగా స్పీడ్గా జరుగుతాం, అది అన్యక్రాంతం అయిపోయే పరిస్థితి వస్తుంతో కావాలని చెప్పి ఏంటంటే మా ఓల్డ్ స్టూడెంట్స్, ప్రత్యేకంగా ఓల్డ్ స్టూడెంట్స్ని అందరినీ, పొలిటికల్గా ఉన్న ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ గ్యాదర్ చేసి ఒకే తాటి మీద తెచ్చి అలాగే స్పందనలో పెడితే కలెక్టర్ గారు ఇతోధికంగా ఆయన చాలా పెద్ద మనసుతోటి ఏంటంటే ఇమీడియట్గా దాన్ని ఏంటంటే ఖాళీ చేయించి ఇప్పించేయమని చెప్పి ఆర్డర్స్ గవర్నమెంట్కి ఇస్తాం. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు వచ్చి దీన్ని ఏంటంటే రెక్టిఫై చేసి ఎక్కడి వరకు ఏముందనేది డిసైడ్ చేశారు. ఇది పూర్తిగా ఏంటంటే ఓల్డ్ స్టూడెంట్స్ పొలిటికల్ వాళ్ళు ఏమో పూర్తిగా దాన్ని ఏంటంటే ఇతోధికంగా చాలా కష్టపడి ఏంటంటే దాన్ని ఖాళీ చేయించాం. అలాగే మిగతా ఓల్డ్ స్టూడెంట్స్ అంతా ఏంటంటే అసలు అలాగా మేము చెప్పగానే బ్యాంక్ అకౌంట్కి ఏంటంటే ఇతోధికంగా అమౌంట్ వేసి గోడకి ఏంటంటే కట్టుబాటుకి ఏంటంటే చాలా సహకరిస్తున్నారు. దీన్ని ఏంటంటే ప్రత్యేకంగా ఇక్కడ ఈ గోడ కట్టేటప్పుడు ఏంటంటే మన బోడ సత్యనారాయణ గారు అయితే, అలాగే ఆకుల కృష్ణ గారు అయితే, ప్రతిభ సత్యనారాయణ రెడ్డి గారు అయితే, అలాగే మన ఆర్జేని వెంకటేశ్వర గారు, కృష్ణారావు గారు, ఆకుల కృష్ణారావు గారు, వీళ్ళంతా ఏంటంటే రోజు ఎంత ఎండ ఉన్నా సరే ఏంటంటే వచ్చి ఇక్కడ నిలబడి నాకు ఎంతో సహకారంతో ఈ పని ఎదరికెళ్తానికి సహకరిస్తున్నారు. ఈ స్టూడెంట్స్, ఓల్డ్ స్టూడెంట్స్ నేను ఏదైతే నమ్మకం పెట్టుకున్నానో ఆ విధంగా ఖాళీ చేసి వాళ్ళ డబ్బుతోటే ఇంకా బయట ఎవరన్నా ఇస్తున్నా కూడా తీసుకోకుండా ఏంటంటే దానికి తోడ్పాటు చేసి మనస్ఫూర్తిగా మా కోరికని నెరవేరుతున్నందుకు వాళ్ళందరికీ పూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
Jangareddygudem ప్రభుత్వ CSTS degree college సంబంధించి మూర్తిరాజు గారు 4 ఎకరాల 1 సెంటు భూమి కొని కాలేజీకి దానం చేయడం జరిగింది. అది ప్రహరీ గోడ లేక అన్యాక్రాంతం జరగడంతో మా పీడీ గారు నరసింహరాజు గారు దీన్ని చూసి చెలించి ఇది ముందు భావితరాలకి ఈ దీనికి రక్షణ గోడ లేకపోతే ఆక్రమణకు గురయ్యి భవిష్యత్తులో విద్యార్థులకి ఆటస్థలంగా కానీ మరే ఇతర సౌకర్యాలకు ఉండదనే ఉద్దేశంతో ఓల్డ్ స్టూడెంట్స్ ఈ కాలేజీలో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఫండ్ కలెక్ట్ చేసి దీనికి రక్షణగా గోడ నిర్మించాలని సంకల్పించడం జరిగింది. అందులో భాగంగా ఓల్డ్ స్టూడెంట్స్ అలాగే ఇక్కడ చదువుకున్న ఈ కాలేజీ చదువుకున్న ప్రతి ఒక్కరూ మనం ఈ ప్రభుత్వ పాఠశాలలో ఎటువంటి రుసుము లేకుండా కార్పొరేట్ విద్య కాకుండా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని మనం మన లైవ్లీహుడ్ బతుకుతాకి దారిద్ర్యం చూపించిన ఈ ప్రభుత్వ పాఠశాల కాలేజీలో మనం దీనికి ఎంత చేసినా తక్కువే. మనం ఈ గోడకి నిధులుగా సహకరించాల్సిందిగా సహకరించినట్లయితే ప్రజలందరూ సహకరించినట్లయితే విద్యార్థులు ఇక్కడ చదువుకున్న విద్యార్థులను సహకరించినట్లయితే ఈ గోడ కంప్లీట్ చేయడం జరుగుద్ది. అలాగే 3 వంతులు కంప్లీట్ అయింది, ఇంకొక వంతు గోడ ఉంది. అలాగే సీనియర్స్ కానీ మా సీనియర్స్ కానీ అలాగే మా జూనియర్స్ కానీ వివిధ రంగాల్లో స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళ డొనేషన్స్ ఇచ్చి మనం చదువు చెప్పిన ఈ దేవాలయం యొక్క రుణం తీర్చుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you sir.
MM Thoughts వీక్షకులకు అలాగే జంగారెడ్డిగూడెం డిగ్రీ కాలేజీ పూర్వ విద్యార్థులకు, అందరికి జూనియర్ కాలేజీ విద్యార్థులకు, అలాగే సిబ్బందికి కూడా శుభ సాయంత్రం అండి. 1973 సంవత్సరంలో విద్యాదాత అయిన చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు మీ అందరికీ తెలిసినట్టుగా తన 1800 ఎకరాలను కూడా విద్యా వ్యవస్థలకు ఉపయోగించారు. అలాగే 84 విద్యా సంస్థలు కట్టించారు. దానిలో భాగంగానే జంగారెడ్డిలో కట్టించిన ఈ కాలేజీలో మేమందరం చదువుకున్నాం. ఈవేళ మేము ఈ స్థితిలో ఉన్నామంటే ఆ చదువుకోవడం వల్ల, ఎందుకంటే ఇక్కడ కాలేజీ లేకపోతే చదవని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆయన దయ వల్ల అందరూ చదువుకున్నాం. అయితే 1973 సంవత్సరంలోనే 4.1 ఎకరాలు కొని మరీ ఇచ్చారు ఈ సంస్థకి. అప్పటి నుంచి దగ్గర దగ్గర 50 సంవత్సరాలు గడిచిపోయింది, కానీ ఈ గవర్నమెంట్ కాలేజీకి కాంపౌండ్ వాల్ అనేది లేకపోయింది. అప్పటి నుంచి మరి మా పీడి నరసింహరాజు గారు అంటే అందరికీ బాగా తెలుసు. ఆయనకి ఇంకేమైనా కళలు వస్తున్నాయేమో తెలియదు, కానీ ఆయనకి ఎప్పుడు ఇదే కళ వస్తూ ఉంటుంది. ఇదే ఎలా నెరవేరాలని పడుకున్నప్పుడు కలగంటారు, లేచిన తర్వాత అందరినీ అడుగుతారు ఎట్లాగ ఈ కాలేజీకి ఎలా కడదామని, ఇంకా కాంపౌండ్ వాళ్ళు కట్టాలని చెప్పేసి ఆ ఉద్దేశంలోనే ఉన్నారు. అయితే దేనికైనా టైం రావాలన్నట్టుగా అది ఇప్పుడు టైం వచ్చింది. దీనికి చాలామంది వేరే ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా ఎంతో కోఆపరేట్ చేసి ప్రస్తుతం ఉన్న స్థాయికి రావడానికి దోహదపడ్డారు. ఈ మహత్కార్యానికి మన ఓల్డ్ స్టూడెంట్స్ బాగా డొనేషన్ ఇచ్చి ఈ కార్యక్రమం ఇంతవరకు రావడానికి దోహదపడ్డారు. వారిలో కటారి రామకృష్ణరాజు గారు 1,00,000 రూపాయలు, చందు సులోచన వారు 1,00,000 రూపాయలు, బైర్రాజు సీతారామరాజు గారు, రుక్మిణి గారు 1,00,116 రూపాయలు, అలాగే పాలపర్తి సత్యనారాయణ గారు మన సిటీ కేబుల్ సత్యనారాయణ గారుగా ఫేమస్ మనకి, ఆయన 1,00,116 రూపాయలు ఇచ్చారు. 50,000 ఇచ్చిన వాళ్ళు కావూరు నరసింహరావు గారు హైదరాబాద్లో ఉంటారు ఆయన. అలాగే కోర రేవతి గారు, కోర నాగేశ్వర గారు వాళ్ళు ఒక 50,000 ఇచ్చారు. అలా కొల్లి సత్యశ్రీ గారు ఆవిడ ఒక 50,000 ఇచ్చారు. అలాగే హైదరాబాద్లో స్థిరపడ్డ చార్టెడ్ అకౌంటెంట్ యతిరాజు మధుశేషు గారు ఒక 50,000 ఇచ్చారు. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా శక్తి మేరకు 20,000, 25,000, 10,000, 5,000 అట్లా కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే దీన్ని ఇంతవరకు తీసుకురాగలిగాం, కానీ ఇంకా చాలా పని మిగిలిపోయి ఉంది. మేము అనుకున్న దానికంటే పని ఎక్కువగా ఉంది ఇక్కడ. అక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ గ్రౌండ్కి ఉన్నటువంటి ఉత్తరవైపు గోడ హైట్ పెంచాల్సిన పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల గోడ రిపేర్ చేయాల్సిన పని ఉంది. అలాగే ఈ పనిలో పనిగానే మనకి ఇంకేమైనా దాతలు బాగా వస్తే కనుక ఏమైనా ట్రాక్ లాంటిది వేయటం కానీ, ఏమైనా ఒక గార్డెన్ మెయింటైన్ చేయడం కానీ అలాంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. కాబట్టి మా పీడీ గారు ఏంటంటే ఓల్డ్ స్టూడెంట్స్ దగ్గరే తప్ప ఇంకెవరి దగ్గర తీసుకోకూడదని ఒక నియమం పెట్టుకున్నారు. మేము ఆ నియమం ప్రకారం చేస్తున్నాం. అయితే డెడికేటెడ్గా పనిచేస్తున్నప్పుడు మేము మా వంతుగా గడ్డి సూరిబాబు గారు, ఆకుల కృష్ణ గారు, ఆర్జీఎన్ఎస్ వెంకటేశ్వర గారు, మన ప్రతిభాకరం రెడ్డి గారు రావడం, పనులు చేయడం కాకుండా అకౌంట్ సెక్షన్ కూడా బాగా చూసుకుంటున్నారు. అలాగే నేను కూడా ఈ వాట్సాప్ గ్రూపుల్లో వాటిలో అవేర్నెస్ తీసుకొచ్చి చేస్తున్నాం. ఇంతమంది చేస్తుంటే ఈ కార్యక్రమం వచ్చింది. అయితే ఈ పని చేయడానికి బ్యాక్ బోన్ ఏంటంటే మనకి పొలిటికల్ సపోర్టు, మనకి మా మానవతామూర్తి గారు కానీ, మల్లిబాబు గారు కానీ, మన ముస్తాఫా గారు, ఇట్లా చాలా చాలామంది, బాబ్జీ పోలనాడు బాబ్జీ గారు, అందరూ ఇంకా చాలామంది చెప్తున్నారు. అందరూ వచ్చి మనకి ఇక్కడ క్లియర్ చేయడానికి చాలా దోహదపడ్డారు. వాళ్ళకి ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అయితే మిగిలిన పని చాలా ఉండడం వల్ల ఇంకెవరైనా ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చి ఈ వీడియో చూడటం ద్వారా, ఈ క్లిప్పింగ్ చూడటం వల్ల ఇత్యోధికంగా సాయం చేస్తే ఈ పనిని బాగా చేయడం జరుగుతుంది అండి. అయితే దీనికి డొనేషన్ ఇవ్వదలిసిన వారికి ఒక సెపరేట్గా అకౌంట్ ఓపెన్ చేసాం. కాలేజీ కాంపౌండ్ వర్క్ అని ఒక ఇండియన్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసాం. దానికి అకౌంట్ నెంబర్ చెప్తాను, 170287. ఈ అకౌంట్ కనుక మీరు వేసినట్లయితే ఆథరైజ్డ్గా మనం దాని తర్వాత రిసీట్ కూడా జనరేట్ చేసి ఇస్తూ ఉంటాము. దీనికి IFSC code కూడా చెప్తాను. IDIB000J065 అండి. మీరు నెట్లో కొట్టినా జంగారెడ్డిగూడెం IDB Indian bank కావాలంటే IFSC code వచ్చేస్తుంది. అకౌంట్ నెంబర్ చెప్పామండి. ఇప్పుడు ఫోన్పే నెంబర్ కూడా ఇస్తున్నాం, దయచేసి నోట్ చేసుకోండి. 9441556506. దీనికి ఫోన్పే చేయండి. పేరు RJNS Venkateswara అని వస్తుందండి.